Hi friends, welcome to our YouTube channel. ఏంటో తెలుసా? పుట్టగొడుగులు. దీంతో మనం ఏం చేయబోతున్నామో తెలుసా? పుట్టగొడుగుల కూర. Let's go our recipe. First అయితే వీటిని నీట్ నీట్గా కడుక్కుందాం ఫ్రెండ్స్. ఓకే, వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కట్ చేసుకోవాలా. ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఆనియన్స్ వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేయాలి ఫ్రెండ్స్. కరివేపాకు వేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆయిల్, కరివేపాకు, అల్లం పేస్ట్ వేసి కొంచెం తిప్పేసి మనం మూత పెట్టేసి మరగనియాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మనం టమాటాలు వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తిప్పుకొని మరిగించుకుందాం. ఒక మూడైదు నిమిషాలు మనం ఇలాగే మరిగించుకోవాలి. తగినంత పసుపు వేసుకుందాం, తగినంత కారం, తగినంత ఉప్పు. ఇంకా మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం కలుపుకొని వాటర్ పోద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మూత తీసి ఇలా తిప్పుకొని వాటర్ పోయాలి ఫ్రెండ్స్. కొంచెం కూర ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. మసాలా వేసుకొని అన్నీ సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. ఫైవ్ మినిట్స్ అయినాక మనం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాం. అయితే ఇప్పుడు మనం దీంట్లో షిఫ్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మన కర్రీ షిఫ్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో అడుగుదాం పదండి. ఎలా ఉందో అయితే
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా అన్నని అడిగి చెప్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మన కర్రీ ఎలా ఉందో తిని చెప్దాం ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి డిష్ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. And do subscribe.